హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో sorakayaPachadi సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ పచ్చడి కోసము సొరకాయలని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ముక్కలకి తగినంత కారం, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే 2 మీడియం సైజ్ టమాటాస్ని కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని సగం వేగిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. పల్లీలు ధనియాలు రెండు వేగినాయి కదా, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అదే ఆయిల్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. అదేవిధంగా అందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సొరకాయ ముక్కలన్నీ మెత్తగా కుక్ అయ్యే వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి పల్లీలు వేసుకోవాలి. అదేవిధంగా అందులో చిన్న సైజు వెల్లుల్లి కూడా ఒలిచి వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనము ఆయిల్లో కుక్ చేసుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని పచ్చడి మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చ ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడిలోకి పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత తాలింపుని పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, sorakayaPachadi ready అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ పెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.